నిశ్శబ్దంగా దాడి చేస్తున్న కరోనా మళ్లీ 39 మంది ప్రాణాలు బలి తీసుకున్న మహమ్మారి. డిసెంబర్ 2019లో చైనాలోని వుహాన్లో మొదలైన కరోనా వైరస్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసి కోట్లాది జీవితాలను ప్రభావితం చేసింది. 5 ఏళ్లు గడిచినా ఈ మహమ్మారి ముప్పు పూర్తిగా తొలగిపోలేదు. తాజాగా కర్ణాటకలో బయటపడిన కేసులు మళ్లీ 2020ని గుర్తు చేసేలా ఉన్నాయి. ఈ ఏడాది డెంగ్యూ, ఇతర వ్యాధులు ఎక్కువగా వ్యాపించడంతో కోవిడ్ పట్ల అంతగా దృష్టి పడలేదు. కానీ తాజా గణాంకాలు మరోసారి కోవిడ్పై హెచ్చరిస్తున్నాయి. 2024లో కరోనా నుండి సాధారణ స్థితి ఏర్పడింది అనిపించినా కర్ణాటకలో ఈ ఏడాది ఇప్పటి వరకు కోవిడ్ కారణంగా 39 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో బెంగళూరు వాసులు నలుగురున్నారు. ఈ ఘటనతో ఒక్కసారిగా ప్రజానీకం మొత్తం కరోనా వైపు చూసేలా చేసింది. ఈ సంఖ్య మునుపటి స్థాయితో పోలిస్తే తక్కువగానే ఉన్నా వైరస్ ఉనికిని తెలియజేస్తుంది. మహమ్మారి ముప్పు తగ్గిందని ప్రపంచం అనుకుంటున్నప్పటికీ వైరస్ రూపాలు మార్చుకుంటూ నిశ్శబ్దంగా దాడి చేస్తోంది. Covid-19 ముప్పు పూర్తిగా తొలగిపోలేదు అని వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు మాస్కులు ధరించడం, వ్యాక్సిన్ల ప్రాధాన్యం మరోసారి చర్చనీయాంశమవుతున్నాయి. ప్రపంచం మహమ్మారి పాఠాలను మర్చిపోకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.